కుటుంబ సభ్యుల వరకు అందరూ రోదన పడ్డవాళ్లే. ఐదు సంవత్సరాలు తల్లి చెల్లిని కూడా గెంటి వేసిన సందర్భం, కుటుంబంలో చిన్నాన్నని గొడ్డలి వేటుకు బలి చేసిన సందర్భం, ఇటువంటి పరిపాలన ఆనాడు సాగింది. ఇవాళ అటువంటిది లేదు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఇది మంచిది కాదయ్యా, ఇది సంప్రదాయం కాదు, సమాజంలో మనకి గుర్తింపు రాదు, మీరు మంచి వాళ్ళుగా మారండి అని చెప్తున్నాను తప్ప మేము ఎవరి మీద కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని శిక్షించడం లేదు. ఇవాళ మీరు ఎక్కడైనా ఉంటే ముఖ్యంగా గ్రామస్తులందరికీ మనవి చేస్తున్నాం, మీ బిడ్డలు స్కూళ్ళకి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, తల్లికి వందనం వచ్చిందని సంతోషం మీలో ఉంది. అలాగే డిగ్రీ కాలేజీలో మరొక పెద్ద కాలేజీలో వెళ్తే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది ఆ పిల్లలకి. కానీ ఆ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏమి చేస్తున్నారు, బడి నుంచి ఇంటికి నేరుగా వస్తున్నారా, మధ్యలో ఎక్కడన్నా ఆగుతున్నారా ఏంటనేది ప్రతి తల్లిదండ్రి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకి వారసత్వంగా కొన్ని దాన్ని ఏమంటామంటే కొన్ని భ్రష్టత్వపు పనులు అలవాటైనవి. గంజాయి సేవించడం, గంజాయితోటి మాదక ద్రవ్యాలు సేవించడం, దాంతో బిడ్డల యొక్క మతి స్థిమితం కోల్పోతున్నారు, వాళ్ళ ఆరోగ్యం కోల్పోతున్నారు, వాళ్ళ జీవితాలే కోల్పోతున్నారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రి జాగ్రత్త వహించండి. తల్లికి వందనం వచ్చిందన్న సంతోషం కాదు, బిడ్డలు ఏం చేస్తున్నారో ఆలోచించండి, పరిశీలించండి. స్కూల్కి వెళ్ళినప్పుడు విచారించండి, మాస్టర్లను అడగండి, బాగా వస్తున్నారా లేదా కనుక్కోండి. కనీసం నెలకు ఒక రోజు స్కూల్కి వెళ్ళి హెడ్ మాస్టర్ని అడగండి, టీచర్ని అడగండి, మీ అమ్మాయి బాగా వచ్చిందా లేదా, మీ అబ్బాయి బాగా చదువుకున్నాడా లేదా, ఏం చదువుతున్నాడో ఒకసారి పరిశీలన చేసుకోండి. లేకపోతే ఈ దుర్వ్యసనాలకి బానిస తర్వాత ఎన్ని తల్లికి వందనాలు ఇచ్చినా మీ బిడ్డ అయితే మీకు దొరకడు. కాబట్టి ప్రతి తల్లిదండ్రి జాగ్రత్త పడండి అని మాత్రమే నేను మీకు ఒక సూచన. ఇది మా ప్రచారము కాదు, మేము ఎన్నికల్లో మీకు చెప్పిన వాగ్దానం కాదు. ఇవాళ కొన్ని జాడ్యాలు వచ్చినాయి మనకి, ఆ ప్రభుత్వం ఆనవాయితీగా వస్తుంది. మీరు టీవీలో నిత్యం చూస్తున్నారు, ఎక్కడ పట్టినా గంజాయి, ఎక్కడ పట్టినా మాదక ద్రవ్యాలు, ఎక్కడ పట్టినా మద్యం విపరీతంగా, నాటు మద్యం, ఇటువంటి వాటితో ఆరోగ్యాన్ని కోల్పోతున్నటువంటి, వ్యసనాలకు లోనవుతున్నటువంటి యువతరం ఇవాళ రేపటి తరానికి ఉపయోగం లేకుండా పోతుంది. ఇవాళ మన తరం బాగుంది, మేమందరం బాగున్నాం, మా బిడ్డలు కూడా బాగుండాలి, వాళ్ళ బిడ్డలు కూడా బాగుండాలని తపనతో ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను తప్ప నాకు వేరే ఆలోచన లేదు. కొన్ని దుష్ట సాంప్రదాయాలు మనకి గత సంవత్సరం గత పరిపాలనలో మనకు వచ్చాయి. ఇవన్నీ ఇవాళ మీరు కూడా ఆలోచించండి, ప్రయత్నం చేయండి. మీ బిడ్డలు పోయే స్కూల్ దగ్గర, గేట్ల దగ్గర తెలియని వ్యక్తులు ఎవరైనా ఉన్నారో చూడండి, లేకుంటే ఆ స్కూల్కి సంబంధం లేని వాళ్ళు ఎవరైనా నిలబడి ఉన్నారో చూడండి, వాళ్ళ చేతుల్లో ఏమన్నా పొట్లాలు ఉన్నాయా చూడండి, వాళ్ళ చేతుల్లో ఏమన్నా మాత్రలు ఉన్నాయా, ట్యాబ్లెట్లు ఉన్నాయా చూడండి. ఇవన్నీ మాదక ద్రవ్యాలు. ఒక్కరోజు ఒక్క మాత్రకే ఒక పొట్లానికి అలవాటు పడితే ఆ బిడ్డ ఇంకా వాడి జీవితం అక్కడికి సర్వనాశనం అయిపోయింది. ఇంత కటువుగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు. ఇది అన్ని దగ్గరలో చెప్తున్నాను, అందరినీ మేల్కొల్పుతున్నాం. ఎందుకంటే ఇది ఒక్క ప్రభుత్వమే చేయగలిగింది కాదు. మీకు ఏఎస్పేటలో ఒక పోలీస్ స్టేషన్ ఉంది, ఒక ఎస్ఐ ఉంటాడు, పది మంది కానిస్టేబుల్ ఉంటారు. ఎన్ని గ్రామాలు తిరగలరు, ఎన్ని స్కూళ్ళు చూడగలరు? అందుకనే మీ బిడ్డల జాగ్రత్త మీరే తీసుకోండి, వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వండి అని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ప్రభుత్వం అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది, మీ బిడ్డలకి మంచి భవిష్యత్తునిస్తుంది. ముందు తరం బంగారు భవిష్యత్తులో నడవాలనేదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంలో మేము కూడా నడుస్తున్నాం. మీ జ మీ గ్రామంలో, ఈ మండలంలో డిగ్రీలు చదివిన వాళ్ళు, ఐటీఐ పాస్ అయిన వాళ్ళు, పాలిటెక్నిక్ కాలేజీలో పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆగస్టు మాసంలో ఆత్మకూరులో ఒక జాబ్ మేళా పెట్టబోతున్నాం. దాదాపు ఐదారు వేల మందితో జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాం. ఈ దేశంలో పెద్ద కంపెనీలు యాభై కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. ఐటీఐ పాలిటెక్నిక్ చదివిన వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలనేది వాళ్ళ ఆలోచన. చదివిన వాళ్ళు ఉంటే మీరు నా ఆ యొక్క సమయంలో మీ పేర్లు రిజిస్టర్ చేయమనండి. మీ పిల్లలు బయట ఉన్నా ఎక్కడున్నా ఇంజనీరింగ్ చదివి ఉన్నా వాళ్ళ పేర్లు నమోదు చేయమనండి. వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఇక్కడ దొరికితే ఇక్కడికి రమ్మనండి, లేకుంటే మరొక దగ్గర బాగుంటే అక్కడికి వెళ్ళమనండి. ఇక్కడ యాభై కంపెనీలు వచ్చి జాబ్ మేళా పెడుతుంది. ఇవాళ మన విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ప్రకటించారు, మీరందరూ పత్రికల్లో చూశారు. ప్రతి మూడు నెలలకి ప్రతి నియోజకవర్గంలో ఒక జాబ్ మేళా.
వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు కాబట్టి ప్రైవేటు పరిశ్రమలు కూడా మీ బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించాలనే ప్రయత్నం మేము ఎక్కడెక్కడో కంపెనీలను ఇక్కడికి తీసుకొస్తున్నాం. మీరు వచ్చి హాజరుగాండి, మీ బిడ్డలను పంపండి, సర్టిఫికేట్లు ఇమ్మనండి. ఇప్పుడు చదువుకునే వాళ్ళకు కూడా చదువు పాస్ అయ్యి సర్టిఫికేట్ రాగానే ఉద్యోగం ఇస్తామన్న పత్రాన్ని వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పాస్ అయ్యి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళే కాదు, ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతుంటే వాళ్ళు బాగా చదివే వాళ్ళు అయితే మీకు ఉద్యోగం ఇస్తాం, మీరు చదివి పూర్తయి పరీక్ష రాసేసి సర్టిఫికేట్ తెచ్చుకొని ఉద్యోగం ఇస్తామనే పద్ధతి కూడా ఈ జాబ్ మేళాలో చేయబోతున్నాం. కాబట్టి ఇన్ని రకాలుగా మీ యొక్క కుటుంబాల యొక్క పరిస్థితి, జీవన ప్రమాణం పెంచడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ ఈ యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం బాగుండాలా, వాళ్ళ సంక్షేమ అభివృద్ధిలో అన్ని ఫలితాలను పొందాలి. అప్పుడే మన పరిపాలనకి మనం బాధ్యులమవుతాం, సుపరిపాలన అందించిన వాళ్ళం అవుతామని ఇవాళ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అందులో భాగమే ఇవాళ మేమందరం రావడం. నేను ఇవాళే రావాల్సిన అవసరం లేదు, నాలుగేళ్ల తర్వాత కూడా రావచ్చు మీ ఊరికి. కానీ మధ్య మధ్యలో ప్రభుత్వం ఏం చేస్తుంది, మీకేం అవసరం తెలుసుకోవాల్సిన బాధ్యత. కాబట్టి ఇవాళ నేను వచ్చాను. మిగిలిన కుటుంబాలన్నింటినీ ఇక్కడ బూత్ కమిటీ వాళ్ళు ఉన్నారు, క్లస్టర్లు ఉన్నాయి, యూనిట్లు ఉన్నాయి, అలాగే మా అధికారులు విఆర్ఓలు ఉన్నారు, విఏఓలు ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, అలాగే ఆయాలు ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళందరినీ కలిపి తప్పనిసరిగా ప్రభుత్వానికి నివేదికలు పంపి మీకు అవసరమైనటువంటి మేళ్లు చేయడానికే ఇవాళ మేము చేసే ఈ కొద్ది ప్రయత్నం, ఈ చిన్న ప్రయత్నానికి మీరందరూ ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి సహకరించి ప్రభుత్వానికి తోడుగా ఉంటామనేటువంటి మాట మీ అందరి దగ్గర నుంచి కోరుకుంటూ, మీ ఆశీస్సులు ఉమ్మడి నాయకత్వానికి, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాలకు అందించి ఈ ప్రభుత్వాన్ని దీవించండి అని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.